గత కొన్ని వీడియోల నుంచి మనము ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి రూల్స్ తోటి సంబంధం లేకుండా జస్ట్ క్వశ్చన్ చదివి ఆన్సర్ను టిక్ చేసే విధంగా లాజిక్స్ తోటి ఈ టెట్ ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ మీద వీడియోలను ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నాము. సో ఈరోజు మనము టెట్ సిలబస్లో భాగమైనటువంటి సినోనిమ్స్ మీద కొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఒకసారి అవి చూద్దాము. సో మొదటిది అబుడెంట్. అబుడెంట్ అంటే ఎక్కువగా ఉండడం, అంటే సమృద్ధిగా ఉండడం అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. రైట్. సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి, rare, empty, plenty, little. So ఇందులో ఆన్సర్ వచ్చేసి ప్లెంటీ అవుతుంది. ప్లెంటీఫుల్ అంటే చాలా అనే అర్థం వస్తుంది, మిగతాయి కావు. అయితే వీటికి సంబంధించినటువంటి బిట్, సినోనిమ్కు సంబంధించి బిట్స్ చేసేటప్పుడు మనం ఎలిమినేషన్ మెథడ్లో వెళ్ళాలి. అంటే దీనికి సంబంధించి రిలేటెడ్ లేని వర్డ్స్ను ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్ళాలి. సో వాటిని ఎలిమినేట్ చేయాలి. ఫస్ట్ అబుడెంట్ అంటే సమృద్ధిగా అనుకున్నాం కదా, రైట్. సో ఇక్కడ రేర్ అంటే కాదు, లిటిల్ అంటే కాదు, రైట్. అంటే లిటిల్ అంటే తక్కువ, రేర్ అంటే అరుదుగా, అలా కాదు కదా. ఎంటీ అంటే అసలు లేకుండా ఉండడం. సో ఇక్కడ ఉన్నటువంటి ఆన్సర్ ఏంటిదిగా? ప్లెంటీఫుల్. సో ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే ఈ సినోనిమ్కు సంబంధించినటువంటి బిట్స్ను మీరు చేయగలుగుతారు. సో ఇవి మిగతా బిట్స్ ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నెక్స్ట్ అడిక్వేట్. అడిక్వేట్ అంటే అవసరమైనంత లేదా సరిపడా, అంటే తగినంత అని అర్థం. ఓకే, సో ఇక్కడ గమనించండి, ఎక్సెస్. ఎక్సెస్ అంటే అదనంగా. మనకు కావాల్సింది ఏంటి అర్థము? సరిపడా, రైట్. ఎక్సెస్ అంటే అదనంగా కాబట్టి కాదు. అదేవిధంగా స్కేర్స్ అంటే లేకుండా ఉండడము, ఎక్స్ట్రా అంటే కూడా అదనంగా ఉండడం. సో ఇక్కడ ఉన్నటువంటి ఆన్సర్ ఏంటిది? సఫిషియంట్ అంటే సరిపడా. సో ఆ విధంగా మనం ఒక్కొక్క బిట్టును, ఒక్కొక్క ఆప్షన్ను ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్తే మనకు ఆన్సర్ అనేటువంటి తప్పకుండా దొరుకుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రేవ్. బ్రేవ్ అంటే ధైర్యవంతుడు. ఓకే, బ్రేవ్ అంటే ధైర్యవంతుడు. సో గమనించండి, కవర్డ్ అంటే పిరికి, అఫ్రైడ్ అంటే భయపడడం, వీక్ అంటే వీక్గా ఉండడం, రైట్. సో ఇక మిగిలిన ఆప్షన్ ఏంటిది? కరేజియస్. సో ఇది ఆన్సర్ అవుతుంది. కింద ఇచ్చిన ఆన్సర్ ఏంటిది? ఇదే. సో ఈ విధంగా మీరు ఈ క్వశ్చన్స్కు ఆన్సర్ చేయవలసి ఉంటుంది.
నెక్స్ట్ సినోనిమ్కు సంబంధించినటువంటి, అసలు సినోనిమ్ అంటే ఏంటిది అనేటువంటిది చెప్తా చూడండి. అంటే అదే అర్థాన్ని ఇచ్చేటువంటి ఇంకొక పదం. సినోనిమ్ అంటే అదే అర్థాన్ని ఇచ్చేటువంటి ఇంకొక పదం. అదే తెలుగులో అయితే నానర్థాలు అని చెప్తాం చూడండి. ఓకే, అది అవుతుంది అనమాట. సో చూడండి, కాషియస్ అంటే జాగ్రత్తగా, కాషియస్ అంటే జాగ్రత్తగా, కేర్లెస్ అంటే జాగ్రత్తగా లేకుండా ఉండడం, బోల్డ్ అంటే ధైర్యం, దీనికి సంబంధం లేదు, లేజీ అంటే సోమరి, దీనికి సంబంధం లేదు. సో కాషియస్ అంటే జాగ్రత్తగా, మనకు వర్డ్ దొరికిందా లేదా? Right, careful. So కింద ఇచ్చిన ఆన్సర్ కూడా అదే కదా, బి. సో గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఎలిమినేషన్ మెథడ్లోనే చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే మీరు విన్ అవుతారు. నెక్స్ట్ కన్సిల్. కన్సిల్ అంటే దాచిపెట్టడం. రైట్, ఇక్కడ చూడండి షో, షో అంటే చూపించడం. నెక్స్ట్ రివిల్, రివిల్ అంటే బహిర్గతం చేయడం. రైట్, డిస్ప్లే అంటే కూడా చూపించడం. సో మనకు కావాల్సింది ఏంటిది? దాచిపెట్టడం. సో హైడ్ అంటే దాచిపెట్టడము. Right, next bit diligent. Diligent అంటే కష్టపడు లేదా శ్రమించేటువంటి వ్యక్తి. సో లేజీ వస్తుందా? రాదు. నెక్స్ట్ స్లో, అసలు దానికి సంబంధమే లేదు. కేర్లెస్, ఆ వర్డ్ కూడా దానికి సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంటిది? హార్డ్ వర్కింగ్ ఉండాలి. So option C is the correct answer. So గమనించండి. సో my dear friends, నేను ఇక్కడ చెప్పేది ఏంటిదంటే ఈ కొన్ని వర్డ్స్ అన్నా మనం ప్రాక్టీస్ చేద్దాం. చేస్తే ఇందు నుంచే కలిస్తే సంతోషం. కాబట్టి వీడియోని చివరి దాకా చూడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. నెక్స్ట్ ఫ్రాగైల్. ఫ్రాగైల్ అంటే సులభంగా పగిలేది, అంటే పెడుసు అని అర్థం ఆ విధంగా. రైట్, హార్డ్ దానికి సంబంధం లేదు. నెక్స్ట్ స్ట్రాంగ్ దానికి సంబంధం లేదు, స్ట్రాంగ్ అంటే కూడా. సాలిడ్ ఇది కూడా సంబంధం లేదు. So answer delicate. Right, so ఇదన్నమాట ఆన్సర్ డెలికేట్. నేను ఇక్కడ కొన్ని మోడల్స్ మాత్రమే ఇచ్చాను, ఇందులో నుంచే బిట్ వస్తే సంతోషము. రైట్, సో తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఫ్యూరియస్. ఫ్యూరియస్, ఫ్యూరియస్ అంటే తీవ్రమైన కోపం ఎక్కువగా ఉండడం. కామ్ రాదు. నెక్స్ట్ హ్యాపీ కాదు, పొలైట్ కాదు. ఆన్సర్ వచ్చేసి యాంగ్రీ. కింద ఇచ్చిన ఆప్షన్ కూడా బీనే, యాంగ్రీ. నెక్స్ట్ జనరస్ అంటే ఉదార స్వభావం. జనరస్ అంటే ఉదార స్వభావం. రైట్. మీన్ కాదు. గ్రీడీ అంటే పిసినారి కాదు. నెక్స్ట్ క్రూయల్ అంటే క్రూరమైన కాదు. సో మిగిలిన ఆన్సర్ ఏంటిది? Kind. Right. So answer C is the correct answer. ఇచ్చిన ఆన్సర్ కూడా సీనే కదా. రైట్. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే బిట్టును ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఇదనే కాదు ఏ బిట్ అయినా సరే మనము ఆ క్వశ్చన్కు సంబంధం లేని వాటిని ఫస్ట్ ఏరి పెట్టుకోవాలి. అంటే వాటిని పక్కన అందులో నుంచి తీసేయాలి. మిగిలిన వాటిలలో మనం బిట్టును వెతకాలి. ఆ విధంగా చేసినప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ హాస్టిల్ అంటే శత్రుత్వ స్వభావం కలవాడు. ఫ్రెండ్లీ కాదు. ఓకే. నెక్స్ట్ కైండ్ కాదు. జెంటిల్ కాదు. ఏమవుతుంది? అన్ఫ్రెండ్లీ అవుతుంది. హాస్టైల్ అన్ఫ్రెండ్లీ అవుతుంది. రైట్. నెక్స్ట్ ఇన్వైటబుల్. ఇన్వైటబుల్ అంటే తప్పనిసరిగా జరిగేది ఉంటుంది. ఓకే, స్వాగతించదగినది, తప్పనిసరిగా జరిగేది. అవాయిడబుల్ కాదు. రైట్. నెక్స్ట్ ఆప్షనల్ కాదు. ప్రివెంటబుల్ కాదు. సో ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. కింద ఇచ్చిన ఆన్సర్ కూడా బీనే. అన్అవాయిడబుల్ అంటే తప్పనిసరిగా జరిగేది, దాన్ని ఆపలేము, తప్పనిసరిగా జరిగేది అని. అంటే పర్యావసనం, అది చేస్తే ఇంకొక పర్యవసనం అంటే జరిగేటువంటిది ఏంటిదని చెప్పే సందర్భంలో దాన్ని మనము ఉపయోగిస్తాం. నెక్స్ట్ లేథర్గిక్. ఓకే, అలసటగా, నిస్సత్తువగా, నిస్సత్తువగా అని చెప్పే సందర్భంలో. రైట్. సో ఇక్కడ ఏమున్నాయి? అలసట లేదా ఏమి చేయకుండా ఉండడం అనేటప్పుడు ఉపయోగిస్తాం. యాక్టివ్ కాదు, ఎనర్జెటిక్ కాదు, ఫాస్ట్ కాదు, లేజీ ఆన్సర్ అవుతుంది. Answer is lazy. కింద ఇచ్చిన ఆన్సర్ కూడా సీనే, లేజీ. నెక్స్ట్ మోడెస్ట్ అంటే వినయంగా ఉండే, మోడెస్ట్. రైట్. ప్రౌడ్ కాదు, యారోగెంట్ అంటే కోపిష్టి కాదు, బూస్ట్ఫుల్ అంటే అది కూడా కాదు. So humble is the correct answer. Right. So answer C is the correct. ఇది ఈ వర్డ్ గతంలో టెట్లో అడగడం జరిగింది. మీరు ఒకసారి పాత పేపర్ చూస్తే ఇది ఉంటుంది. నొటోరియస్ అనేటువంటి వర్డ్ను అడగడం జరిగింది. నొటోరియస్ అంటే చెడ్డ పేరు గాంచిన అని అర్థం. చెడ్డ పేరు గాంచిన. సో ఫేమస్ కాదు, పాపులర్ కాదు, రెస్పెక్టబుల్ కాదు, ఇన్ఫేమస్. ఓకే, చెడ్డ పేరు గాంచిన. కింద ఇచ్చిన ఆన్సర్ సి, మనం పెట్టింది సి. ఏంటిది ఇక్కడ? ఇన్ఫేమస్. రైట్, ఇంకొన్ని బిట్స్ చూద్దాము. 15, అబ్జొలేట్. అబ్జొలేట్ అంటే వాడుకలో లేని లేదా పాతబడిన అని చెప్పే సందర్భంలో. మోడరేట్ కాదు, న్యూ కాదు, లేటెస్ట్ కాదు, అవుట్డేటెడ్. అవుట్డేటెడ్ అంటే పాతబడిన, ఈ తరానికి చెందినది కాదు అని చెప్పే సందర్భంలో. పెక్యులియర్. పెక్యులియర్ అంటే ప్రత్యేకంగా అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. రైట్, కొత్తది అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఓకే, కొత్తగా చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. నార్మల్ కాదు, కామన్ కాదు, యూజువల్ కాదు, స్ట్రేంజ్ ఆన్సర్ అవుతుంది. రైట్, నెక్స్ట్ రిలక్టెంట్ అంటే ఇష్టం లేకుండా. రిలక్టెంట్ అంటే ఇష్టం లేకుండా. విల్లింగ్ అంటే ఇష్టం ఉండడం, రెడీ అంటే సిద్ధంగా ఉండడం, ఈగర్ అంటే ఈగర్గా, శ్రద్ధగా. నెక్స్ట్ అన్విల్లింగ్ అంటే ఇష్టం లేకుండా. అన్విల్లింగ్, విల్లింగ్ అంటే ఇష్టం, అన్విల్లింగ్ అంటే ఇష్టం లేకుండా ఉండడము. సెరేన్. సెరేన్ అంటే ప్రశాంతమైన. ఓకే, నాయిసీ అంటే శబ్దం, బిజీ అంటే నిమగ్నమై ఉండడం. సో ప్రశాంతమైన అని ఉండాలి కదా. యాంగ్రీ అంటే కోపం, దానికి సంబంధం లేదు. So calm is the correct answer. కామ్లో CALM కదా, ఇందులో ఎల్ సైలెంట్ ఉంటుంది. ఓకే, సైలెంట్ లెటర్ ఎల్, అలా కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టీడియస్, ఇది కూడా గతంలో టెట్లో అడిగిన ప్రశ్నే. టీడియస్ అంటే గమనించండి, విసుగ్గా ఉండే. టీడియస్ అంటే విసుగ్గా ఉండే. ఇంట్రెస్టింగ్ కాదు, ఎంజాయబుల్ కాదు, ఫన్నీ కాదు. ఆన్సర్ వచ్చేసి boring. Boring is the answer. విసుగ్గా ఉండడం, బోరింగ్ అంటే కూడా అటువంటి అర్థమే ఉంటుంది. నెక్స్ట్ వివిడ్. వివిడ్ అంటే స్పష్టంగా ఉన్న. వివిడ్ అంటే స్పష్టంగా ఉన్న. సో డల్ దాని ఆన్సర్ కాదు. పేల్ అంటే పేలిపోయినా లేదా పాలిపోయినా అని చెప్తాం. వీక్ అనేటువంటిది వీక్ అవ్వడం అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. మనకి ఇక్కడ స్పష్టంగా అనే అర్థం రావాలి కాబట్టి బ్రైట్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ బ్రీఫ్. బ్రీఫ్ అంటే సంక్షిప్తమైన. బ్రీఫ్ అంటే సంక్షిప్తమైన. సో బ్రీఫ్కు సినోనిమ్ ఏంటిదంటే షార్ట్. బ్రీఫ్కు సినోనిమ్ షార్ట్. సో ఇక్కడ నుంచి నేను డైరెక్ట్ ఆ వర్డ్కు సినోనిమ్ చెప్పుకుంటూ వెళ్తాను. బ్రీఫ్కు సినోనిమ్ షార్ట్. సో గమనించండి, ఈ వీడియోకు సంబంధించిన ఈ పీడిఎఫ్ ఏదైతే ఉందో నా యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను దాన్ని అప్లోడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయవచ్చు. సో వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ కావాలి అంటే ఈ వీడియో యొక్క ఫస్ట్ కామెంట్లో లింకును ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ కావచ్చు. ఆల్రెడీ అందులో చాలామంది ఉన్నారు, వారితో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. రైట్, నెక్స్ట్ కమెన్స్. కమెన్స్ అంటే ప్రారంభించడం. కమెన్స్ అంటే ప్రారంభించడం. సో ఎండ్, ఫినిష్, స్టాప్ కావు, begin is the answer. Next genius. Genius అంటే అసలైన, నిజమైన, లేదా సారీ జెన్యూన్. జెన్యూన్ అంటే అసలైన, నిజమైన అని అర్థం. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి రియల్. దాదాపు 50 వర్డ్స్కు సినోనిమ్స్ ఇందులో నేర్చుకుంటాం. సో మీ టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్తాను. రైట్, ఎనార్మస్. ఎనార్మస్ అంటే చాలా పెద్ద అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. సో దీని యొక్క సినోనిమ్ వచ్చేసి huge. Enormous, huge. Next feeble. Feeble అంటే బలహీనమైన. ఫీబుల్ అంటే బలహీనమైన. ఆన్సర్ దీని యొక్క సినోనిమ్ వచ్చేసి B, weak. Weak. Right, next కనీసం ఈ 50 అన్న నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ గ్రేట్ఫుల్ అంటే కృతజ్ఞత గల, కృతజ్ఞత. రైట్, సో ఆన్సర్ వచ్చేసి C, thankful. Grateful synonym thankful. Next hinder. Hinder, right. Hinder అంటే అడ్డుపడడం. హైండర్ అంటే అడ్డుపడడము. రైట్, అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే అబ్స్ట్రక్ట్ అవుతుంది. అబ్స్ట్రక్ట్ అంటే అడ్డుకొనడం. Hinder synonym obstruct. Next intelligent. Intelligent అంటే తెలివైన. సో ఆన్సర్ స్మార్ట్. ఇంటెలిజెంట్ యొక్క సినోనిమ్ వచ్చేసి స్మార్ట్. నెక్స్ట్ జాయ్ఫుల్. జాయ్ఫుల్ అంటే ఆనందంగా. జాయ్ఫుల్ అంటే ఆనందంగా. Answer happy. So joyful synonym happy. Next keen. Keen అంటే ఉత్సాహంగా. Right, so answer eager. Answer eager. So keen యొక్క సినోనిమ్ వచ్చేసి ఈగర్.
Next loyal. Loyal అంటే నమ్మకంగా. లోయల్ అంటే నమ్మకంగా. Answer faithful. Loyal యొక్క సినోనిమ్ ఫెయిత్ఫుల్. మిజరబుల్. మిజరబుల్ అంటే దుఃఖంగా ఉన్న, అంటే సాడ్నెస్ అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. So answer unhappy. Answer unhappy. Miserable యొక్క సినోనిమ్ అన్హ్యాపీ. గుర్తుపెట్టుకోండి, దాదాపుగా 50 వర్డ్స్ని మీరు ప్రాక్టీస్ చేసి వెళ్తున్నారు. ఉట్టిగా ఏమీ తెలియకుండా వెళ్ళడం కంటే కనీసం ఒక 50 వర్డ్స్ అన్న ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకొని వెళ్ళబోతున్నారు కాబట్టి అందులో నుంచి కలిస్తే సంతోషము. సో తప్పకుండా ఈ వర్డ్స్ను ప్రాక్టీస్ చేయండి. ఈ పీడిఎఫ్ను నేను మీకు మళ్ళీ వాట్సాప్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేయవచ్చు. అయితే గమనించండి, ఇంపార్టెంట్ వర్డ్స్ మాత్రమే నేను ఇందులో తీసుకోవడం జరిగింది, రైట్. అదేవిధంగా కొన్ని మనకు తెలిసిన పదాలు ఉంటాయి, వాటి యొక్క సినోనిమ్స్ మళ్ళీ మనకు తెలియవు. సో అవి కూడా ఇందులో రిపీట్ అవుతున్నాయి కాబట్టి తప్పకుండా లాస్ట్ దాకా చూడండి. నీట్. నీట్ అంటే శుభ్రంగా ఉన్న. So clean, neat, clean. Obtain అంటే పొందడం. అప్టైన్ అంటే పొందడము. అప్టైన్ అంటే పొందడం. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే గెట్. ఆన్సర్ వచ్చేసి గెట్. నెక్స్ట్ పోండర్. పోండర్ అంటే ఆలోచించు. పౌండర్ అంటే ఆలోచించు. Answer think. Option C think. Quick. Quick అంటే వేగంగా. So synonym fast. Fast. Rigid. Rigid గమనించండి, రిజిడ్ అంటే గట్టిగా ఉన్న. Rigid body doesn't bend, right? Rigid body doesn't bend. So rigid అంటే గట్టిగా ఉన్న, రైట్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? Stiff. Answer stiff. Scarce. Scarce అంటే కొరత. స్కేర్ అంటే కొరత లేదా కరువు అని చెప్పే సందర్భంలో అవైలబుల్ లేకపోవడం, రైట్. సో ఆన్సర్ వచ్చేసి రేర్. స్కేర్ సిటీ అని అంటాం చూడండి. స్కేర్ అంటే తక్కువగా ఉన్నప్పుడు చెప్తాము. So rare. Next tiny. Tiny ఇది 6th class బుక్లో ఉంటుంది ఈ వర్డ్. టైనీ అంటే అతి చిన్న. టైనీ యాంట్స్ అంటాం, చిన్న, అతి చిన్న, టైనీ. సో ఆన్సర్ వచ్చేసి small. Tiny synonym small. Next urgent, అత్యవసరంగా. So synonym immediate. Synonym immediate.
వాస్ట్ విస్తారమైన, వాస్ట్ విస్తారమైన. సో సినోనిమ్ వచ్చేసి వైడ్. వైడ్ అంటే విస్తారమైన అనే అర్థం వస్తుంది. వైజ్, వైజ్ అంటే వివేకవంతుడు లేదా తెలివైన వాడు అని చెప్తాం. అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం వచ్చేసి intelligent. Synonym wise, synonym intelligent. Yield, yield అంటే ఉత్పత్తి చేయు. ఎయిల్డ్ అంటే ఉత్పత్తి చేయు. సో దాని యొక్క అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం ఏంటిది? Produce. Yield synonym produce. Next word zealous. Zealous అంటే ఉత్సాహంగా ఉండే. ఆన్సర్ వచ్చేసి ఎంథూజియాస్టిక్. ఎంథూజియాస్టిక్. అసిస్ట్, అసిస్ట్ అంటే సహాయం చేయు. అసిస్ట్ అంటే సహాయం చేయు. So help. బోల్డ్, బోల్డ్ అంటే ధైర్యంగా. బోల్డ్ అంటే ధైర్యంగా. సో బ్రేవ్, ధైర్యంగా. సీజ్, సీజ్ అంటే ఆపడం, సీజ్ చేయడం. సో అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం stop. Cease, stop. Detect, detect అంటే కనుగొను. అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం synonym discover. Next entire, entire అంటే మొత్తం. సో అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం whole. Right, synonym, entire synonym is whole. Next 51 fatal. Fatal అంటే ప్రాణాంతకమైన. ఫెటల్ అంటే ప్రాణాంతమైన. ఫెటల్ యాక్సిడెంట్ అని చెప్తాం చూడండి. సో అలా. సో ఆన్సర్ వచ్చేసి డెడ్లీ. సో ఇవి 50 సినోనిమ్స్. సో వీటిని ప్రాక్టీస్ చేయండి. దాదాపు ఇందులో నుంచే వస్తే సంతోషము. సో ఇదే పీడిఎఫ్ను నేను మళ్ళీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. సో ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much.